హాయ్ అండి అందరికీ. మేము తోటకెళ్ళొచ్చి కాసేపు పడుకున్నానండి, నిద్రపోయాను బాగా. లెగిసాక ఏమైనా తిందామంటే అసలు ఏమి లేవండి. ఏం చేయాలబ్బా అనుకొని శనగిత్తనాలు దొరికాయి డబ్బాలో. నేను చక్కగా వేయించుకున్నాను. ఇవి అప్పుడప్పుడు తింటానండి వేయించుకొని. దీంట్లోకి బెల్లం బదులు బిస్కెట్ ప్యాకెట్ దొరికింది ఇంట్లో, ఇవి నంచుకొని తినొచ్చు. అప్పుడప్పుడు నేను తింటా కూడా, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. పొట్టు కూడా తీసుకోను, ఎందుకంటే మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ శనక్కాయలు కొనిపించేది, వేపిన శనక్కాయలు. ఇళ్ళమ్మటి వచ్చేవాడు. ఏంటి 10 11 ఉంటాయేమో అవి కవర్లో జుట్టిస్తారు కదా, అవి చాలాసేపు తినాలని ఒలుచుకొని తింటే అయిపోతాయని కాయతో నవ్వులు 2 ఇత్తనాలు ఉంటుంది కదా, ఒక ఇత్తనం కొరుక్కొని నవ్వులుకుంటూ తిరిగేదాన్ని.